కడప జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సెలవులలో ఆనందంగా గడపడానికి అమ్మమ్మ ఇంటికి వచ్చి తిరిగి రాని అనంతలోకాలకు వెళ్లిపోయారు. ఈతకు వెళ్లి ఐదుగురు బాలురు మృతి చెందారు. చెరువులో ఈతకు వెళ్లి గుంటలో ఇరుక్కొని బయటకు రాలేక ఊపిరి ఆడక ప్రాణాలు వదిలారు. అందరూ కలిసికట్టుగా ఒకే గుంటలో ఇరుక్కని ప్రాణాలు వదిలారు. మైదుకూరు నియోజకవర్గంలోని బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. సెలవులపై అమ్మమ్మ ఇంటికి వచ్చిన చిన్నారులు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మల్లేపల్లి గ్రామంలోని చెరువులో ఈతకు వెళ్లారు. సాయంత్రం అయినా బయటకు వెళ్లిన పిల్లలు ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు కంగారు పడ్డారు. గ్రామంలో వెతుకుతూ ఉండగా పిల్లలు బట్టలు, చెప్పులు చెరువు ఒడ్డున కనిపించాయి. దీంతో గ్రామస్తులంతా చెరువు వద్దకు చేరుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గజ ఈతగాళ్లతో చెరువుల్లో పిల్లల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రాత్రి వరకు పిల్లలు ఆనవాళ్లు తెలియరాలేదు. రాత్రి అయినా పోలీసులు, ఫైర్ సిబ్బంది, గజ ఈతగాళ్లు ఆపకుండా వెతకడంతో పిల్లలంతా ఒకే చోట విగత జీవులై కనిపించారు. వీరంతా అక్క, చెల్లెళ్ళు, అన్న పిల్లలుగా గుర్తించారు. చనిపోయిన బాలురంతా పదిహేను సంవత్సరాల లోపు ఉన్నవారే. ఇందులో ఆళ్లగడ్డకు చెందిన చరణ్, పార్థు ఇద్దరు అన్నదమ్ములు ఒకే తల్లి పిల్లలు. వీరిద్దరూ చనిపోవడంతో ఆ కుటుంబం మరింత శోకసంద్రంలో మునిగిపోయింది.
ఒక పిల్లోడు లోకల్ పిల్లోడు, నలుగురు అవగారుకు వచ్చిన పిల్లలు సెలవుల నిమిత్తం వచ్చిండ్రు. అయితే అందరు ఆడుకుంటా పిల్లలంతా ఒకరొకరు జత అయ్యిండ్రు. జత అయ్యి కలిసి క్రికెట్ ఆడుకుంటా చిన్నగా ఈతకు వెళ్ళిండ్రు. ఈతకెళ్ళి కొంచెం లోతు కొంచెం లోతు అని ముందుకెళ్ళి మొత్తం ఏడు మంది వెళ్ళిండ్రు. ఏడు మంది వెళ్తే ఇద్దరు చిన్న పిల్లోడు అయితే వాడు ఏడుస్తా అంటే వాళ్ళ అన్న బయటకు వచ్చేసిండు, అతను పోలే. వాళ్ళు ఐదు మంది కలిపి నువ్వు పోరా, మీ తమ్ముడు ఏడుస్తాడు, నువ్వు బయటకు పోరా అని పంపించారు. వీళ్ళు మాత్రం ఐదు మంది కలిసిపోయిన లోపల పోయినారు. అందరూ ఒకరికొకరు బంధుత్వం, అందరూ మిగతా అంతా లోతు లేదు, ఒక్కసాట లోతుంది. అది వాళ్ళు కనుక్కోలేదు, అంతా ఒకటే లోతు అని దీన్ని ఎక్కి అటు దిగేసిండ్రు, లోపల జారిపోయినారు, ఒకరికొకరు జారిపోయినారు.
సిక్స్ లైన్కు చెరువులో మట్టి అంతా సిక్స్ లైన్ రోడ్డుకు తోలుకున్నారు. దాంట్లో విపరీతమైన గుంతలు పడినాయి. ఆ గుంతలు పడిన వల్ల వీళ్ళకు లోతు ఎంత అంచనా తెలియక పిల్లలు లోపల మా ఊళ్ళో తక్కువ లోతుందని చెప్పేసి వెళ్ళి భారీ లోతున్నది లోపల ఇరవై ముప్పై అడుగుల పైనే ఆ గుంతలో పడి పిల్లలు చనిపోవడం జరిగినది. ఒకే తల్లి పిల్లలు ఇద్దరు చనిపోవడం జరిగినది.